శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. ఆలకించిన ఆలకించిన ఆనందములికించే గాథ వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. శ్రీరాముడి రారాజు చెయ్యగా కోరెను దశరథ భూజాలి, పౌరులెల్ల ఉప్పొంగిపోయెరా మంగళ వార్త ఆ ఆ ఆ పౌరులెల్ల ఉప్పొంగిపోయెరా మంగళ వార్త విని.
దశరథ భూసారి వార్త విని, కాలు
కాలు చిచ్చుగా మారెను కైక మందర మాట విని, మందర మాట విని.
మందర మాట వినుడు వినుడు రామాయణ గాథ
వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. అలక తెలిసి ఏ తెంచిన భూపతి అడిగిన వరములు ఆటంది, జరపవలయు పట్టాభిషేకము భరతుడికి పృథివీ. మెలగవలయు పద్నాలుగేళ్ళ రాముడు కారడవి. చెలియ మాటకు అవును కాదని పలుకుడు భూజాలి కూలే భూమిపైకి.
వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా.
వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. కౌసలేయు రావించి మహీపతి ఆరతి చెరపెట్టిన తల్లి, మోసమెలిగే సౌమిత్రి కటారి దూసెను రోసెల్లి. దోషమని వెనుదీసె తమ్ముని రాముడు నయసారి, వనవాస దీక్షకు సెలవు కోరిన తల్లి పదాల
ఓ ఓ
వెలగినాడు రాఘవుడు అడవికేయగా, పడతి సీత సౌమిత్రి నీడగా.
తోడు వెలగినాడు రాఘవుడు
అడవికేయగా, పడతి సీత సౌమిత్రి తోడు నీడగా.
గోడు గోడు నా అయోధ్య గల్లు మన్నది, వీడుకు మా వదలేనని వేడుకున్నది. అడుగుల బడి రాఘవా, అడుగుల బడి రాఘవా, ఆగమన్నది ఆగమన్నది. ఆగమి అడవి అడవి కన్నీరు అరయుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్.
జై